ఓం నిమిష్రీమా త్రేనమ మిత్రులకి శ్రీభరాశులకి అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత మీతో ఉండి మీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం జాతక రీత్యా జాతకంలో రాహుగీత ప్రభావం చాలా అధికంగా ఉంటుంది ఎవరి జాతకంలో అయితే రాహు యోగిస్తాడో వారికి ఏం కోరుకున్నా రాజయోగము పదవి డబ్బు ధనం అన్నీ వస్తాయి కానీ రాహు యోగించడానికి జాతకరీత్యా బుధుడు సహకారం ఉండాలి అంటే బుధుడి యొక్క సహకారం ఉన్నప్పుడు రాహు బాగా యోగిస్తాడు మీరు ఏం చేయాలంటే ఒక తేలిక అనుపాయం అనమాట ఇలాంటి పేపర్ ముక్క తీసుకోండి దీని మీద నాలుగు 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 అని చూడండి ఒకసారి చూపిస్తాను మీకు ఉల్టా కనిపిస్తుంది ఫ్రంట్ కెమెరా కాబట్టి ఉల్టా కనిపిస్తుంది నాలుగు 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 సార్లు రాసి మీరు బుధవారం రోజున మీ షర్ట్ జేబులో పైన పెట్టుకోండి మళ్ళీ మీరు ఒక మళ్ళీ బుధవారం దాకా దీన్ని జేబులోనే ఉంచుకొని తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ పేపర్ని ఎక్కడైనా సరే పార్కులు అంటే మొక్కల దగ్గర దీన్ని భూమిలో పెట్టడం కానీ చించేసి మొక్కలు మొదలు పడేయండి ఇది పార్కు లేదు గురువు గారు ఇంటి దగ్గర చేయవచ్చు చేయవచ్చు దీనివల్ల ఏం జరుగుతుందంటే మీ జాతకంలో బుధుడు యొక్క సహకారంతో రాహు మీకు కోరుకున్న ప్రతి కోరికని కూడా నెరవేరుస్తాడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ పేపర్ని కంపల్సరిగా మీరు వారం రోజుల వరకు కూడా జేబులో ఉంచుకోవాలి గురువుగారు మర్చిపోయానండి నాకు షడ్జోలో ఉంచి ఎలా వదిలేశానో మళ్ళీ పోయింది మళ్ళీ వేరే రాసి పెట్టుకోవచ్చా అలా కుదరదు మళ్ళీ బుధవారం నాడు మళ్ళీ చేయటమే మీరు అనుకోండి మళ్ళీ రెగ్యులర్ చేయటమే ఇలా ఎన్ని రోజులు చేయాలి మనకు ఒక పెద్ద క్వశ్చన్ ఉంటుంది ఇలా ఎన్ని రోజులు చేస్తే ఫలితం బాగా వస్తుంది ఇది మీరు వారం వారం చేస్తూ ఉండండి మీ జాతక రాహు యుగకారు కూడా కాకపోయినప్పటికీ కూడా బుధుడు యొక్క సహకారంతో మీ జాతకంలో మీకు రాహువు వల్ల ఎంత కోరుకుంటే అంత వస్తుంది అంటే ఇది నెంబర్ నాలుగు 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 అంటే మొత్తం టోటల్ చేయండి అంటే కేతు వస్తాడు రాహుకేతువుల యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు జాతకంలో విశేషమైన ఫలితాన్ని పొందుతాం ఎందుకంటే ఈ రాహుకేతువులకి ప్రత్యేకమైన స్థానాలు ఏమీ లేవు ఏ గ్రహస్థితి బాగున్నప్పుడు ఆ గ్రహస్థితికి వీరు తోడైతే చాలు ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి మీకు రాబోయే రోజుల్లో రాహుగీతుల గురించి చాలా విషయాలు చెప్తాను మీరు ఎవరైనా సరే ఆడవాళ్ళైనా మగవాళ్ళు అయినా సరే ఇప్పుడు మరి మగవారు అంటే జీవులు పెట్టుకోవచ్చు ఆడవారు ఎక్కడ పెట్టుకోవాలి అని క్వశ్చన్ ఉంటుంది పరిస్థితిలో పెట్టుకోండి మరి మాది మతం ఈ మతం కాదు గారు మేము పెట్టుకోవచ్చా ఎవరైనా పెట్టుకోవచ్చు ఇక్కడ మతము జాతి కులం అనేది ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఎన్నో తంత్ర మంత్ర సంబంధించినవి జ్యోతిష్యానికి సంబంధించినవి చాలా ఉన్నాయి లాల్ కితాబ్ కానీ రావణ్ సైత కానీ అరుణ్ సైత కానీ ఇలాంటివి ఎన్నో రకాల విధానాలు ఉన్నాయి కొన్ని కోటాలు కోట్లు ఉన్నాయి చాలామంది తెలియదు తెలియని వాడు ఏమనుకుంటాడంటే ఇలాగే ఉంటుంది అనుకుంటారు ఎన్నో మార్గాలు ఉన్నాయి మీకు నేను షార్ట్ వీడియోలో కూడా చెప్తూ వస్తున్నాను మీకు రోజు చెప్తూ ఉంటాను మీరు ఆచరించగలగానే ప్రయత్నించండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి ఇంకొక మరొక ముఖ్యమైన విషయం మర్చిపోయాను ఒకవేళ దీన్ని వారం చేసిన తర్వాత మీరు పారేయలేదు అనుకోండి జేబులోనే ఉంది ఏమన్నా అవుతుందని అనుమానం వస్తుంది ఏమీ కాదు కానీ వారం వారం మారుస్తూ ఉండండి ప్రతి వారం తీసుకువెళ్ళడం ఇలా కట్ చేయటం ఇలా చింపేయడం మొక్క మొదలులో పడేయటం మళ్ళీ కొత్త పేపర్ మీద రాసుకోవడం మళ్ళీ జేబులో పెట్టుకోవడం పరుసలు పెట్టుకోవడం ఇలా చేసి చూడండి చేసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫలితం అనేది ఎందుకంటే మీరు ఎంత కోరుకుంటే ఏది కోరుకున్న ధనము పదవి ఆస్తులు పాస్తులు కోరికలు అంతేగాని వసీకరణ మాత్రం పనిచేయాలి గుర్తుంచుకోండి కోరిక ఉన్న కోరికలు మీకు వ్యక్తిగతంగా ఏదైతే ఉందో అవి మాత్రం పనిచేస్తుంది ప్రయత్నించేయండి ఫలితాన్ని పొందండి ఓం శివా శ్రీ ఏ నమ